మేబీ ఆయన కూడా ఆ ఇంటెన్షన్తోనే నాకు చెప్పారు. ఓకే, let's see, నాకు ధన్య సెట్ అవుతుందా లేదా ఈ రోల్కి అని ఫుల్ ఇన్ డెప్త్ చెప్పారు. ఫస్ట్ he told me, నేను జస్ట్ ఒక నార్మల్గా I will tell you outline అన్నట్టు. కాకపోతే I don't know, maybe he thought I fit the part అని మొత్తం ఒక 1.5-2 hours మొత్తం చెప్పారు. And I just fell in love with the way he narrated. ఆ ప్యాషన్లోనే నేను సగం
లవ్ స్టోరీ కంప్లీట్ గా లవ్ స్టోరీ అలా రాలేదు కదా?
లేదు. లేదు లేదు. I feel very lucky and I felt అయ్యో, జనాలు నన్ను స్టీరియో మళ్ళీ ఒక బ్యూటిఫుల్గా చూపించి ఒక అద్భుతమైన లవ్ స్టోరీ, మళ్ళీ ఇంకేదో అబ్బా అంత.
Can discuss more and more about each and every role.
no no, అంటే he'll be in the take, but పాపం he'll be like just 1 second before roll camera, he will still be thinking about production, he'll be thinking about production, he'll be thinking about direction, ఈ ఫ్రేమ్ సరి ఉంటుందా, కట్.